Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. Oscar winner ప్రముఖ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ పెళ్లిపీటలెక్కారు. గురువారం తెల్లవారుజామున తన ప్రేయసి హరిణ్య మెడలో మూడు ముళ్ళు వేశారు. రాహుల్ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. హైదరాబాద్లో ఘనంగా జరిగిన వీరి వివాహానికి సినీ మరియు రాజకీయ ప్రముఖులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. వీరి వివాహానికి సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో పలువురు అభిమానులు కొత్త జంటలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అయితే గత కొన్ని రోజులుగా ప్రేమలో ఉన్న రాహుల్, హరిణ్య ఇద్దరూ వాళ్ళ వాళ్ళ పెద్దలను ఒప్పించి ఆగస్టు పదిహేడున నిశ్చితార్థం చేసుకున్నారు. తాజాగా గురువారం తెల్లవారుజామున పెళ్లి బంధంలోకి ఒకటి కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలోని పుట్టి పెరిగిన రాహుల్ తన అద్భుతమైన వాయిస్తో ఇటు తెలంగాణ ఫోక్ సాంగ్స్, మాస్ సాంగ్స్తో మంచి పేరు సంపాదించుకున్నారు. తర్వాత బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా విన్నర్గా నిలిచి మరింత క్రేజ్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత ఎన్నో ఫోక్ సాంగ్స్, మూవీ సాంగ్స్ పాడిన రాహుల్కు స్టార్ డైరెక్టర్ రాజమౌళి ట్రిబుల్ ఆర్లో సినిమాలో పాట పాడే ఛాన్స్ వచ్చింది. ఈ సినిమాలో రాహుల్ పాడిన నాటు నాటు పాటకు ఏకంగా ఆస్కార్ అవార్డే దక్కింది. దీంతో హైదరాబాద్లోని గల్లీలోని నుంచి రాహుల్ ప్రపంచంలో అత్యున్నత వేదికపై వినిపించింది. ఆస్కార్ అవార్డు నెగ్గిన రాష్ట్రానికి పేరు తెచ్చిపెట్టిన రాహుల్కు తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల రివార్డు కూడా ప్రకటించింది. హైదరాబాద్లోని ధూల్పేట్లో మధ్యతరగతి కుటుంబంలో రాహుల్ సిప్లిగంజ్ జన్మించారు. అతనికి సంగీతంపై ఉన్న ఆసక్తిని గమనించి తండ్రి గజల్ మాస్టర్ వద్దకు తీసుకువెళ్లారు. ఒకవైపు సంగీతంలో శిక్షణ తీసుకుంటూ మరోవైపు తండ్రికి సాయంగా బార్బర్ షాప్లో పనిచేశాడు. కాలేజీ బుల్లోడా, వాస్తు బాగుందే, ఈగా టైటిల్ సాంగ్, సింగర్ రేణి ఉంది బొగ్గే పండింది, రంగా రంగా రంగస్థలాన, బోనాల ఇలా అనేక సాంగ్స్ పాడారు. మంగమ్మ, పూర్ బాయ్, గల్లీకా గణేష్, దావత్ వంటి పలు ప్రైవేట్ సాంగ్స్ను కూడా రూపొందించారు. తెలుగు బిగ్ బాస్ సీజన్ త్రీలో పాల్గొని విజేతగా నిలిచాడు. త్రిబుల్ ఆర్ మూవీలోని కాలభైరవతో కలిసి పాడిన నాటు నాటు పాట అతడికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. తెలుగు ఇండస్ట్రీలో టాప్ సింగర్గా రాణిస్తున్న రాహుల్ సిప్లిగంజ్ వివాహం చేసుకున్న హరిణిరెడ్డి తన స్నేహితుల ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం వారిద్దరిని మనసులు కలుసుకునేలా చేసింది. అయితే హరిణిరెడ్డిని సినీ రంగానికి, రాజకీయ రంగానికి సంబంధాలు లేవు. వ్యాపార రంగానికి చెందిన సాధారణ ఫ్యామిలీకి చెందిన వారని ప్రాథమికంగా తెలిసింది. హరిణిరెడ్డితో ఎఫైర్ను రాహుల్ చాలా సీక్రెట్గా మెయింటైన్ చేయడం, ఏకంగా ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఇండస్ట్రీ వర్గాలకు సర్ప్రైజ్గా మారింది.
Congratulations to beautiful couple. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all.